కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడతా ఉన్నాం. చాలామందికి ఎందుకు అంత సంతోషం ఉంటుందో నాకే తెలీదు. సంతోషం ఉండకూడదంటే ఉండాలి. దేనిని బట్టి ఉండాలంటే, దేవుడి సంవత్సరమంతా కాపాడాడు, నా జీవితంలో ఇంకొక సంవత్సరాన్ని చూడగలిగే కృపనిస్తూ ఉన్నాడు, అందును బట్టి దేవునికి స్తోత్రం అంటూ దేవునికి కృతజ్ఞతా భావముతో సంతోషించుట మంచిది, శ్రేయస్కరమైనటువంటిది. ఈ సంవత్సరం అంతా ఏ రీతిగా కాపాడబడ్డానో ఇక ముందు కూడా అదే రీతిగా దేవుడు నన్ను నా కుటుంబాన్ని కాపాడాలి అని ఎదురు చూస్తూ దేవుని సన్నిధిలో నూతనమైన సంవత్సరం కొరకు కనిపెట్టుకుని ఉండుట చాలా ఉత్తమమైనటువంటి పని. మారవలసింది ఏంటి అనంటే మన పద్ధతులే, మన విధానాలే మార్చుకోవాలి. దేవుడు ప్రతి సంవత్సరాన్ని మనకు ఆయుష్గా ఎందుకు ఇస్తున్నాడు అనంటే, ఈ సంవత్సరములో కోల్పోయినది ఇంకో సంవత్సరంలో నీకు ఇవ్వడానికి, ఈ సంవత్సరంలో నువ్వు సాధించలేనిది ఇంకో సంవత్సరంలో నువ్వు సాధించడానికి, ఈ సంవత్సరములో నీకు అందనిది, నీకు దొరకనిది ఇంకో సంవత్సరములో నువ్వు పొందుకోవడానికి మాత్రమే అని ఆత్మీయ సత్యాన్ని రోజున నువ్వు గుర్తిస్తే గనక ధన్యుడవు, ధన్యురాలవు. అందుకే మన జీవితంలో ఆయుష్కాలమును దేవుడు పొడిగిస్తూ ఉంటాడు. ఒకటి మార్పు చెందడానికి, రెండవది పొందుకోనేటువంటివి ఈ సంవత్సరంలో పొందుకోనివి ఏవైతే ఉన్నాయో వాటిని పొందుకోవడానికి, మూడవది ఈ సంవత్సరంలో నువ్వు సాధించనిది ఏదైతే ఉన్నదో, తలపెట్టిన కార్యాలు. సంవత్సరం వచ్చిందంటే ఇప్పుడు అందరూ కూడా ఈ రాత్రి నిర్ణయం తీసుకొని మనిషి అంటే ఎవడు ఉండడు. కులముతో కానీ, మతముతో కానీ, ప్రాంతముతో కానీ సంబంధం లేదు. ఈ పండుగ, ఈ క్రిస్మస్ పండుగ కానీ, న్యూ ఇయర్ పండుగ కానీ ప్రతి ప్రదేశములో ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటటువంటి ఏకైక పండుగలు ఇవి. ప్రతి ఒక్కరు తీర్మానం చేసుకుంటారు, మనిషికి ఉన్నటువంటి మూఢనమ్మకం ఏంటంటే రోజులు బాగలేవని, నెలలు బాగులేవని, సంవత్సరాలు బాగులేవని. ఈ రోజు అంతా ఎవడు ముఖం చూసినో పొద్దున్న లేచి అంతా ఆటంకాలే అని రోజు బాగలేదు అనుకుంటాం. ఈ నెల సరిగా కలిసి రాలేదు, ఇట్టే వచ్చాయి అట్టే పోయాయి, సంపాదన అంతా కూడా వ్యర్థమైపోయింది అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. ఇంకా జ్ఞాపకం సంవత్సరాలు, ఈ సంవత్సరాలు అసలు మాకు కలిసే రాలేదు. సరే, ఈ సంవత్సరం నీకు కలిసి రాలేదని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు ఇంకా నీకు ఏది కలిసి రావాలనుకుంటున్నావో నీవు దాన్ని కలిసి రావడానికే ఈ సంవత్సరం ఇచ్చాడు. మరి నీవు ఎలా ఉపయోగించుకుంటావు అనేటటువంటిది నీ ముందున్నటువంటి ప్రశ్న. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ రీతిగా నూతన సంవత్సరంలోనికి వెలుటకు ముందుగా ఈ పాత సంవత్సరములో కొన్ని మన పద్ధతులను మార్పు చేసుకోవలసినటువంటి అవసరత ఉన్నది. మార్పు చెందకపోతే పాత సంవత్సరం పాత చింతకాయ పచ్చడే, కొత్త సంవత్సరము పాత చింతకాయ పచ్చడే. దాంట్లో ఇక తేడా ఏమీ లేదు, క్రొత్తదనం ఏమీ లేదు. క్రొత్తదనము నీకు కావాలి అనంటే, క్రొత్త జీవితాన్ని కావాలి అనంటే, క్రొత్త ఆశీర్వాదాలని కావాలి అనంటే మార్పు చెందవలసినటువంటి కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాల్సినటువంటి అవసరత ఉన్నదని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరు తీయండి, కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. అపోస్తుడైన పౌలు కొలస్సీ సంఘానికి ఈ లేఖ వ్రాస్తూ ఉన్నాడు. పౌలు భక్తుడు కొలస్సీ ప్రాంతానికి వెళ్ళలేదు, కానీ ఈ సంఘము గురించిన విషయాలు చెరసాల్లో ఆయన జైల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఈ సంఘం గురించి కొన్ని వివాదాలు ఆయన దృష్టికి వచ్చాయి. ఏంటంటే, ఇక్కడ సంఘం స్థాపించబడింది, ఈ ప్రాంతములో సంఘం బలముగా పుంజుకుంటున్నటువంటి రోజుల్లో ఇక్కడ కొంతమంది తత్వవేత్తలు, కొంతమంది మేమే జ్ఞానులము అని ఈ తప్పుడు బోధకులు సంఘములోనికి దూరి అసలు యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయనకు ఏ శక్తి లేదు, ఆయన మిమ్మల్ని రక్షించలేడు, యేసుక్రీస్తు కాకుండా ఈ మనుషులకు దేవునికి మధ్యలో మధ్యవర్తులు చాలా వేరే విగ్రహాలు, దేవుళ్ళు అనబడిన వారు చాలామంది ఉన్నారు, చాలామంది గొప్ప గొప్ప తత్వవేత్తలు ఉన్నారు, కాబట్టి వాళ్ళ ద్వారానే మనము పరలోకం వెళ్తాము అని తప్పుడు బోధలు సంఘంలోనికి తీసుకొచ్చారు. దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని పడగొట్టేశారు. ఇలాంటి క్రమంలో ఈ అపోస్తలుడైనటువంటి పౌలు ఈ సంఘాన్ని బలపరుస్తూ యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఆయన పరలోక మహిమను వీడి మీ కొరకు లోకానికి వచ్చాడు, ఆయన సర్వశక్తి సంపన్నుడు, ఆయన గొప్పవాడు అని ఆత్మీయ సత్యాన్ని ఆ సంఘానికి తెలియపరుస్తూ రాస్తూ, మనమందరము కూడా పరలోక సంబంధులము, పరలోకములో మన కొరకు స్థలము సిద్ధపరచడానికి క్రీస్తు వెళ్ళాడు, మనమందరము కూడా అక్కడికి వెళ్ళవలసిన వారమే, మనమందరము పరలోక సంబంధులము అని చెప్తూ, ఆ పరలోకం వెళ్ళాలంటే ఇదిగో మీరు ఇలా చేయండి అనేటటువంటి ఈ విధి విధానాలను ఈ మూడవ అధ్యాయం మందు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మూడవ అధ్యాయం మొదటి 4 వచనాల్లో మరి మనమందరము కూడా పరలోక సంబంధమైనటువంటి మనుషులమే. యేసుక్రీస్తు పరలోకములో ఉన్నాడు, మనలందరినీ కూడా అక్కడికి తీసుకెళ్తాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడున్నారు చెప్పాలి. యేసు ప్రభు ఎక్కడున్నాడు? పరలోకంలో. ఇప్పుడు మనలందరినీ కూడా ఎక్కడ తీసుకెళ్తాడు? పరలోకంలో. మరి ఈ లోకం ఉన్నట్టుగా పరలోకం లేదు. పరలోకము పరిశుద్ధమైనది. పరలోకములో చీకటి ఎంత మాత్రము లేదు. పరలోకములో ఆకలి దప్పులు లేవు. పరలోకములో నిత్యము ఆరాధన, స్తుతి, నైవేద్యము, దేవుని స్తుతించి ఆరాధించుటనే, కీర్తించుటయే ఉంటుంది. ఈ భూమి మీద ఉన్నటువంటి పాపము పరలోకములో లేదు. అక్కడ ఎక్కడ చూసినా పరిశుద్ధతనే. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, క్రీస్తు పరలోకంలో ఉన్నాడు, మనల్ని కూడా రక్షించుకున్నాడు సిలువ రక్తము ద్వారా. మనము కూడా పరలోకం వెళ్ళాలి అనంటే ఈ లోకము నుండి పరలోకానికి ఈ యాత్ర చేయవలసిన మనము ఇక్కడ ఎలా బ్రతికితే ఎలా పడితే అలా బ్రతికినట్లుగా అక్కడికి వెళ్ళి బ్రతుకుతానంటే దేవుడు ఒప్పుకోడు. అందుకని ఈ జీవన యాత్రలో కొన్ని రాలిపోవాలి, కొన్ని మార్పు చెందాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూలోకంలో ఉన్న మనము పరలోకం వెళ్ళాలి అని అంటే కొన్ని మార్పులు మనలోనికి రావాలి.
భూలోకంలో ఉన్నటువంటి మనుషుల్లో ఇదిగో కొన్ని చంపి వేసుకుంటే మనం పరలోకం వెళ్తాం. కొన్ని చంపాలి, కొన్ని విసర్జించాలని పౌలు చెప్తా ఉన్నాడు. ఏంటిని చంపవలసినది అని అంటే మన జీవితంలో మన అవయవాల్లో ఉన్నటువంటి జారత్వము అనేటటువంటి లక్షణము, అపవిత్రత అనేటటువంటి లక్షణము, కామము అనేటటువంటి లక్షణము, దురాశ అనేటటువంటి లక్షణము, ధనాపేక్ష అనేటటువంటి ఈ లక్షణాలు, ఈ 5 రకాలైనటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో మనిషిలో వాటిని చంపివేయాలి అని చెప్తున్నాడు. ఏం చేయాలో చెప్పండి? చంపివేయాలంటే మరలా అవి లేవకూడదు. మనిషిని పాపములోనికి నెట్టి పడేసేటటువంటి ఈ 5 భయంకరమైన లక్షణాలు. ఒకవేళ ఈ సంవత్సరములో 2024 సంవత్సరంలో ఇవి నీతో పాటు వచ్చాయేమో, వీటిని వెంబడిస్తూ నువ్వు బ్రతికావేమో, ఈ సంవత్సరం ఏం చేయాలంటే వాటన్నిటినీ చంపేయాల. మరల లేవద్దు. చంపేశామంటే మళ్ళా పాతి పెట్టడం వేరు, ఊరికే విడిచిపెట్టడం వేరు. అందుకే చాలా విడివిడిగా చెప్పాడు పౌలు. ఈ 5 లక్షణాలను చంపేయాలా, ఇంకో 5 విషయాలను విసర్జించాలని చెప్తాడు. 8వ వచనం చదవండి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుండి. అంటే వీటన్నిటినీ విడిచిపెట్టాలి. జాగ్రత్తగా వినండి. చంపాల్సినవి కొన్ని ఉన్నాయి క్రైస్తవుడు. మన జీవితంలో కొన్ని లక్షణాలను చంపివేయాలి, కొన్ని లక్షణాలను విడిచిపెట్టాలి, పక్కకు పెట్టేయాల. ఏంటి పక్కకు పెట్టాల్సిన అంటే కోపము. ఏంటి కోపము? కొంపలు మూస్తుంది మరి. కోపము, ఆగ్రహము, ఆవేశం, నన్నంటవా, ఆగ్రహము, ఆవేశం, తర్వాత దుష్టత్వం, ఈ చెడు స్వభావం అన్నమాట. ప్రతి దాంట్లో మంచి చేయడం చేత కాదు, కానీ చెడు అంటే ముందుంటారనమాట చెడు చేయడానికి. జాగ్రత్త. ఆ దుష్టత్వము, దుష్ట లక్షణము. తర్వాత దూషణ అంటే వాళ్ళను వీళ్ళను దూషించడం. ఎప్పుడు చూడు వదరబోతులు వదురుతానే ఉంటారు, నోరు ఒకసారి ఉండదు. ఎప్పుడు మాట్లాడతా లోడలోడా లోడలోడా మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళ మీద వీళ్ళ మీద వాడు ఏడుస్తూ ఉంటారు. దూషణ మాటలు, తిట్టడము తప్ప ఇంకోటి శాత కాదు. తర్వాత మీ నోట బూతులు. ఆహా, వీటిని మీరు విసర్జించాలి అని చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చంపివేయాలి కొన్ని, విడిచిపెట్టాలి కొన్ని. ఈ క్రొత్త సంవత్సరంలోనికి వెళ్ళుటకు ముందుగా నువ్వు ఎలా వెళ్ళాలంటే ఈ 5 విషయాలు: జారత్వము, అపవిత్రత, కామతురత, దురాశ, ధనాపేక్ష అనేటటువంటి వీటిని నువ్వు చంపేసి, తర్వాత కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణము, దూషణ మాటలు, బూతులు, వీటన్నిటిని విడిచిపెట్టి నువ్వు క్రొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇందాక చెప్పాను కదా, ఎప్పుడు అన్నీ మారుతూ ఉన్నాయి కానీ మనమే మారలేకుంటున్నాం. ఈ సంవత్సరం అదే జీవితం ఉన్నది, వచ్చే సంవత్సరం అదే జీవితం ఉన్నది. కొన్నాళ్ళే దేవుడు చూసి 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 సార్లే నాయనా టికెట్ కొట్టు అంటాడు. ఇక ఆడ టికెట్ కొడితే ఇక్కడ పెట్టెత్తుతారు. ఇక ఆడ టికెట్ కొట్టినామంటే ఇక్కడ పెట్టెత్తుతారు పరదేశులము. మళ్ళీ వారం రోజులకి అందరు బువ్వ తిన్నారంటే, చికెన్లు మటన్ బచ్చాలు తిన్నారంటే అయిపోయా. నేను గుర్తు చేసేటోడు కూడా దిక్కులేడు మన జీవితాలకు. దీనికి ఎన్ని ఆరాటాలు, పోరాటాలు, అబ్బబ్బబ్బబ్బబ్బా. నేడుండి రేపు పోయేవాళ్ళం. ఈ క్షణం మనది, మరుక్షణం మనది కాదు. అందుకే దేవుడు మనకు ఇంకొక అవకాశం ఇస్తా ఉన్నాడు. మార్పు చెందండి. ఈ లక్షణాలుంటే చంపివేయండి, ఈ లక్షణాలుంటే విసర్జించండి. మీరు నా కొరకు నమ్మకంగా బ్రతకండి. ఈ సంవత్సరంలో నేను మిమ్మల్ని దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, నా సన్నిధికి మిమ్మల్ని చేర్చుకుంటానని దేవుడు వాగ్దానములు చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ 10 విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలా. 5 చంపివేయాలా, 5 విసర్జించాలా. చెప్పండి, 5 చంపేయాలా, 5 విసర్జించాలా. ఏం 5 చంపేయాలా? జారత్వము, అపవిత్రత, కామతురత, దురాశ, విగ్రహారాధన. వీటిని చంపేద్దాం. తర్వాత ఇంకా 5 విడిచిపెట్టాలని విడిచిపెట్టాలని చెప్పాను కదా. కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, బూతులు, వీటన్నిటిని విడిచిపెట్టి ఒక క్రొత్త ధనముతో, ఒక క్రొత్త జీవితంతో మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెడదాం. దేవుడు అట్టి జీవిత వైఖరిని దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.